హాయ్ అండి, ఏమన్నా కొత్తగా తినాలనిపిస్తుందా? అయితే రండి మనం బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం. దీనికోసం అయితే ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. దాంట్లో మీకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే కారం వేసేసుకోండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసేసేయండి. ముందైతే కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ పోసేసుకొని దాన్ని బాగా కలిపేయండి. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఏది ఉంటే అది మసాలాలు వేసేసుకోండి. కొంచెం గరం మసాలా అవి. ఒక త్రీ ఎగ్స్ తీసుకోండి. ఉప్పు కరగాలి కాబట్టి వాటిని ముందైతే కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ముందు బాగా కలిపేసేయండి. ఈలోపు ఉప్పు కరిగిపోతుంది. దాంట్లోకి మనమైతే ఫస్ట్ ఒక టూ ఎగ్స్ అయితే తీసేసుకుందాం. టూ ఎగ్స్ తీసేసుకొని ఆ బౌల్లోకి కొట్టి దాంట్లోని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ టూ ఎగ్స్ కలిసిన తర్వాత బ్రెడ్ తీసుకోండి. Milk bread or whatever bread you have, నిదా మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది తీసేసుకోండి. మధ్యలో సగం వరకు కట్ చేసుకోండి. ఎడ్జెస్ ఉంచేసి చుట్టూ ఉన్నదో కొంచెం కొంచెంగా చాకుతోని ఈక్వల్గా ఈవెన్గా కట్ చేసేసుకోండి. ఆ పీస్ను పక్కన పెట్టుకోండి. ముందైతే ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ముందైతే ఈ బ్రెడ్ మనం కట్ చేసుకున్నది ఎడ్జెస్ వేసి అందులోకి మనం మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. బ్రెడ్ మొత్తం మంచిగా స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ మిశ్రమాన్ని వేసుకొని పైనుంచి మళ్ళీ మనం ఇందాక కట్ చేసుకున్న పీస్లోది బ్రెడ్ ముక్క ఉంది కదా, దాన్ని మాత్రం కవర్ చేసేసుకోండి పైన. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. చూడండి, బ్రెడ్ ఉడకటం మొదలుపెట్టింది. సో ఆమ్లెట్ కూడా మనకి రెడీ అవుతుంది. ఆమ్లెట్ రెడీ అయిన తర్వాత మనం ఇంకొక పక్కకి ఫ్లిప్ చేసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ ఫ్లిప్ చేసిన వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఒకవైపు మంచిగా కాలిపోయింది కదా, దీని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకొని ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని చక్కగా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకొని దీన్ని అయితే నేను చక్కగా ఫ్లిప్ చేశాను. ఇలా ప్యాన్తోనే చేత్తోనే ఇలా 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 అనేసి పైకి తిప్పేసి ఫ్లిప్ చేశాను అనమాట. భలే బాగా వచ్చింది బ్రెడ్ ఆమ్లెట్. మీకు నచ్చినట్టయితే మీరు కూడా చేసేసుకోండి. అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెడితే సూపర్గా తింటారనమాట. నేనైతే ఇలా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాను, నేను కూడా తిన్నాను. చాలా బాగా వచ్చింది నాకు. ఇలాంటి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.